అమరావతి క్యాపిటల్ సిటీలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే హైదరాబాద్ ఆ రోజు శంషాబాద్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి నిర్మించారో అలాంటి ఒక ఎయిర్పోర్ట్, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్ కి ఈ మూడు కార్యక్రమాలు టేకప్ చేయమన్నారు. దాంతో రైల్వే ట్రాక్ ఒకటి వస్తుంది, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. దీనికి సంబంధించి ల్యాండ్ పుల్లింగ్ పోవాలా, ల్యాండ్ అక్విజిషన్ పోవాలనే దాంట్లో గౌరవనీయ శాసనసభ్యులు అటు శ్రావణ్ గారు కావచ్చు, ఇటు భాష్యం ప్రవీణ్ గారు కావచ్చు, వాళ్ళిద్దరిని నేను ప్రజల్ని అడగమన్నాను, రైతు సోదరుని. వాళ్ళలో ఎక్కువ మంది ల్యాండ్ పుల్లింగ్ మొగ్గు చూపించారు, ల్యాండ్ అక్విజిషన్ అయితే మేము నష్టపోతామని. దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పడం, ముఖ్యమంత్రి గారు ల్యాండ్ పుల్లింగ్ పోండి, దానివల్ల రైతు సోదరులు బెనిఫిట్ అవుతారని చెప్తే ల్యాండ్ పుల్లింగ్ సంబంధించి కేబినెట్ లో మొన్న నిర్ణయించారు. దాని మీద కేబినెట్ లో నిర్ణయించే ముందే శాసనసభ్యులు ఇద్దరు గ్రామ కమిటీలు పెట్టి గ్రామ కమిటీల్లో ప్రజల అభిప్రాయం తీసుకుంటే 90% పాజిటివ్ గా ల్యాండ్ పుల్లింగ్ ఇచ్చారు. దాని మీద కేబినెట్ లో నిర్ణయించడం జరిగింది. ఈ రోజు నేను యాక్చువల్ గా ఈ ఎండ్రాయి గ్రామానికి రావటం, ఇక్కడికి 4 గ్రామాలు వైకుంఠపురము, పెద్దమద్దూరు, కర్లపూడి, ఈ 3 గ్రామాల యొక్క రైతులను యాక్చువల్ గా పిలిచారు. దాదాపు ఒక 100 మంది రైతులు పైగా వచ్చారు. వాళ్ళందరితో ముఖాముఖిగా చర్చించడం జరిగింది. అంటే ఏం చేయబోతున్నా అనేది ఆల్రెడీ శాసనసభలో ప్రదర్శన జరిగింది. నేను కూడా రావటం, వాడు కొన్ని సమస్యలు చెప్పారు, చిన్న చిన్న సమస్యలు కానీ వాటికి సంబంధించి అటువంటి అవన్నీ కూడా యాక్చువల్ గా ఏదైతే ఉన్నాయో 2014-19లో ల్యాండ్ ఎలా చేసామో, ఎలా రూల్స్ అండ్ రెగ్యులేషన్ చేసామో, కాంపెన్సేషన్ ఇచ్చామో అదే విధంగా పొమ్మని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదే విధంగా పోతుంది. దాంతో లోకల్ గా ఏదైనా సమస్యలు ఉంటాయి, మీ గ్రామకు వచ్చాము, వాళ్ళు యాక్చువల్ గా పెద్ద మధ్య దాంట్లో యాక్చువల్ గా ఫైట్ చేసి ఫ్లడ్ విషయం చెప్పారు. ఖచ్చితంగా దాన్ని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఆ విధంగా చేస్తాం. ఇప్పుడు తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఇప్పుడు ల్యాండ్ పుల్లింగ్ ఏదైతే క్యాబినెట్ లో నిర్ణయించామో ఆ ల్యాండ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి, అదే రైల్వే ట్రాక్ కి మరియు ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి సూటబుల్ అయ్యేటట్టుగా దాన్ని కూడా ఇమీడియట్ గా ఆ ల్యాండ్ పుల్లింగ్ స్టార్ట్ చేస్తే వాళ్ళే ఒక రైతు వచ్చారు. ఆయన, సార్ నేను ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చాను, ఇవాళే తీసుకోండి, నాకు మంచి రోజు అని ఇచ్చారు. నిజంగా నేను యాక్చువల్ గా ఈ యొక్క 4 గ్రామాలను ప్రత్యేక అభినందించాను. నేను వచ్చింది అయినా రైతుకైతే రైతు వచ్చి ఈ రోజు ఇవ్వటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక్కటే, ఏదున్నా మీకు ఏ సమస్య ఉన్నా శాసనసభ్యులకు చెప్పండి. నేను ఫ్రీక్వెంట్ గా విలేజ్ లో తిరుగుతుంటాను శాసనసభ్యులతో. ఏదున్నా నా లెవెల్లో చేయగలిగింది నేను అక్కడ డెసిషన్ తీసుకొని చేస్తాను. నా లెవెల్ కాంది ముఖ్యమంత్రి గారికి చెప్పి వారి నిర్ణయాన్ని తీసుకొని దాని ప్రకారం ముందుకు పోతానని రైతు సోదరులందరికీ తెలియజేస్తాను. Thank you.